చెరువు శిఖాలను కాపాడడానికి ఇప్పుడు హైదరాబాద్ తరహాలో, హైడ్రా తరహాలో చెరువులను కాపాడడానికి జిల్లాల వ్యాప్తంగా అంటే ప్రతి జిల్లా కేంద్రానికి, మండల కేంద్రానికి, ఊర్లకు కూడా ఈ ఈ అసెట్ ప్రొటెక్షన్కి సంబంధించి ఒక వింగ్ని తీసుకొస్తే మంచిది. దాంట్లో ఏ దాన్ని ఏమంటారు, ఎలాంటి డిపార్ట్మెంట్ తోటి సంబంధం లేకుండా వాళ్ళు యాక్షన్ తీసుకోగలగాలి. చెరువు శిఖాలను కబ్జా చేసినా, చెరువులకు దగ్గర మట్టి పోసి ఇల్లు కట్టుకున్నా యాక్షన్ తీసుకునే తరహాలో హైడ్రా తరహాలో అన్ని డిజాస్టర్ మేనేజ్మెంట్ ఈ సిస్టమ్ని తీసుకురావాలి. అక్రమార్కులకు కలిసి వస్తున్న శాఖల మధ్య సమన్వయ లోపం, ఇవి మనం చెప్పిన లైన్ ఇదే. అధికారుల నిర్లక్ష్యంతో రియల్ ఎస్టేట్ దందా, కనుమరుగవుతున్న చెరువులు, కుంటలు, వాటి స్థానంలో వెలుస్తున్న బహుళ అంతస్తుల భవనాలు, బడా రియల్ కంపెనీపై రాయదుర్గం పిఎస్లో కేసు. సో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. బడా రియల్ ఎస్టేట్ కంపెనీ చెరువులు, కుంటలను మింగేస్తున్నాయి. చెరువులు, ప్రభుత్వ స్థలాలు పక్కన స్థలాలు కొనుగోలు చేసి నిర్మాణాలు చేపడుతూ క్రమంగా జలవనరులను చెరబడుతున్నాయి. ఒకప్పుడు నగర ప్రజలు దాహార్తిని తీర్చిన చెరువులు ఇప్పుడు క్రమంగా తమ ఉనికిని కోల్పోతున్నాయి. మరికొన్ని మురుగునీటి